9 అడుగుల కాలభైరవ విగ్రహం. కాశీ క్షేత్రం తర్వాత అంత గొప్ప కాలభైరవ క్షేత్రం ఎక్కడుందో మీకు తెలుసా? అసలు ఈ కాలభైరవ ఆలయం యొక్క మహత్యం ఏమిటి?
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. మేము ఈ బాసర ట్రిప్లో భాగంగా ఇది మూడో దేవాలయం అండి. ఈ దేవాలయం కాలభైరవ స్వామి దేవాలయం.
ఎక్కడా లేని విధంగా కాలభైరవ స్వామి మనకు 9 అడుగుల ఎత్తులో దర్శనమిస్తున్నారు.
ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకున్నా ఈ ఆలయానికి వచ్చి పూజలు అనేవి చేయించుకుంటే వారి యొక్క ఆరోగ్యం బాగుంటుందని ఇక్కడ ప్రజలు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ఈ ఆలయంలో స్వామివారికి మనమే అభిషేకం చేసుకునే విధంగా ఇక్కడ ముడుపులు ఇంకా ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు ఈ ఆలయంలో నిర్వహిస్తూ ఉంటారు. ఇంత అద్భుతమైన కాలభైరవ స్వామి దేవాలయాన్ని మేము మీకు చూపిస్తామండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సాక్షాత్తు ఆ పరమశివుడే కొలువైన కాశీ పుణ్యక్షేత్రం. ఆ క్షేత్రానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. పరమశివుని మానసపుత్రుడే ఈ కాలభైరవ స్వామి. అలాంటి నిలువెత్తు కాలభైరవ స్వామి మనం ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నామండి. ఇది ఎక్కడో లేదు, కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఇసన్నపల్లిలో ఉంది. ఈ కాలభైరవ స్వామి గురించి తెలుసుకుందాం పదండి. ఆలయం యొక్క గూగుల్ మ్యాప్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా చూడండి.
ఈ ఆలయం ఊరి చివరన ప్రశాంతమైన పచ్చటి వాతావరణంలో ఉంటుందండి. అలాగే ఈ గుడికి వందల ఏళ్ల చరిత్ర ఉంది.
ఆ చరిత్రని కూడా చెప్పుకుందామండి. మా వీడియోని లైక్ చేయండి, హైప్ చేయండి.
కాశీ క్షేత్రం తర్వాత అంత గొప్ప మహాక్షేత్రంగా వెలసిల్లుతున్న ఈ కాలభైరవ స్వామి క్షేత్రం అండి. అదే ఈ ఇసన్నపల్లి కాలభైరవ స్వామి దేవాలయం.
అంత గొప్ప మహిమ ఉన్న కాలభైరవ స్వామిని మనం ఇప్పుడు దర్శనం చేసుకోబోతున్నాము. మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. పదండి, మనం స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఈ కాలభైరవ స్వామి ఉన్న దేవాలయం దోమకొండ సంస్థానాధీశుల కాలంలో కట్టించారంట. కామినేని సంస్థానానికి చెందింది అని కూడా ఇక్కడ చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా ఇది రామారెడ్డి గ్రామంలో ఉంది కాబట్టి అష్టదిక్కులలో అష్టభైరవులు కూడా ఉన్నారు. వీరు ఊరిని కాపాడుతూ ఉంటారని భక్తులు నమ్ముతూ ఉంటారండి. ఇక్కడ చూడండి, గర్భాలయంలోకి వెళ్ళాలంటే మాత్రం మగవారికి ఖచ్చితంగా లుంగి లేదా ధోతి కండువా ఉండాల్సిందే.
ఈ ఆలయం మొత్తము కూడా సింధూర వర్ణంలో చాలా అద్భుతంగా కనిపిస్తుందండి.
ఇక్కడ మనకు ధ్వజస్తంభం కనిపిస్తుందండి. గర్భాలయానికి ఎదురుగానే మనకు కాలభైరవుని వాహనం కనిపిస్తుంది. దానిని మొక్కి మనం స్వామివారిని దర్శనం చేసుకుందాం పదండి. అష్టభైరవులలో ముఖ్యుడు కాలభైరవుడు. ఈయన ఈశాన్యంలో కొలువై ఉన్నాడు కాబట్టి ఈశాన్య దిక్కును పాలించే ఈవానుడు అనే పేరుతో ఈ ఊరికి ఇసనపల్లి అని పేరు వచ్చింది. రాను రాను ఇసన్నపల్లి అని అంటూ ఉన్నారు. చూడండి, కాలభైరవ విగ్రహం క్రీస్తు శకం 13వ శతాబ్దంలో కాకతీయుల కాలం నాటిదని ఈ విగ్రహం దిగంబర విగ్రహం లాగా మనకు కనిపిస్తుంది. ఈ ఆలయంలో మనం గమనించినట్లయితే రెండు రావి చెట్లయితే కనిపిస్తాయండి. అవి పైకి వెళ్ళి ఉంటాయి. మనకు ఇక్కడ చెట్టు మొదళ్ళు మాత్రం కనిపిస్తాయి. అంతేకాకుండా ఇక్కడ ఒక ప్రత్యేకత కూడా ఉందండి. ఎవరైనా మొక్కు మొక్కుకుంటే తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉన్నారు. ఇక్కడ పక్కనే కోనేరు ఉంది. ఆ కోనేటిలో స్నానం చేసి నీరు తీసుకువచ్చి స్వామివారికి అభిషేకిస్తే ఆరోగ్య సమస్యలున్నా ఏ బాధలున్నా తొలగిపోతాయని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉన్నారు. అభిషేకాలు కూడా చాలామంది చేస్తున్నారండి. చూడండి, స్వయంగా వారి చేతులతోనే అభిషేకం చేసుకునే విధంగా ఈ ఆలయంలో కల్పించడం జరిగిందండి. చాలా అద్భుతంగా అనిపించింది. సకల దుష్టశక్తుల నాశకుడు ఈ కాలభైరవ స్వామి. దుష్టశక్తుల పీడ పోవాలని భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈ గుడికి మన తెలంగాణ నుంచే కాక మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర నుండి కూడా భక్తులు విశేషంగా వస్తూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చే కాలభైరవుని దర్శనంతో ఎంతో అనుభూతి చెందుతారండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాదండి, ఆరోగ్యం బాలేని వారు కూడా ఇక్కడ ఎన్ని రోజులంటే అన్ని రోజులు ఉండి స్వామివారిని సేవించుకోవచ్చు. ఇక్కడ అలా ఉండడానికి కూడా రూమ్స్ కూడా ఉన్నాయండి. ఈ స్వామివారికి కూడా ఒక చరిత్ర ఉందండి. స్వామివారి విగ్రహం కాశీలో తయారు చేయించి ఎడ్ల బండిపై తీసుకెళ్తున్నారంట. ఇసన్నపల్లి చేరుకోగానే ఆ ఎడ్లు బండిని వదిలేసి వెళ్ళిపోయాయంట. బండిలో ఉన్న కాలభైరవ స్వామి విగ్రహం లేచి నిలబడిందంట. అంతేకాదు, ఇక్కడ నేను ఉంటాను అని కూడా చెప్పిందంట. విగ్రహాన్ని ఇక్కడనే వదిలేసి వెళ్ళడం జరిగింది. గ్రామానికి చివర్లో ఉంది. ఎలాంటి పూజలు లేకుండా ఉండేదంట. ఊరిలో కరువు కాటకాలు వచ్చినప్పుడు స్వామివారికి సామూహికంగా ఆవు పేడను తీసుకువచ్చి స్వామివారికి రుద్దేవారట. ఆ పేడ పోయేదాకా కుంభవృష్టి కురిసేదంట. ఆ తర్వాత ఊరిని కాపాడుతున్న స్వామికి పూజలు నిర్వహించడం ప్రారంభించారు. ఎంత అద్భుతమో కదండి, స్వామివారే స్వయంగా వచ్చి ఇక్కడ వెలిశారంటే ఎంత మహిమగల క్షేత్రమో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ దర్శించవలసిన కాలభైరవ స్వామి క్షేత్రం అండి.
ఈ కాలభైరవ స్వామి వారి ఆలయంలో రావి చెట్టు కింద నాగప్రతిమలు కనిపిస్తాయండి.
వారికి కూడా అభిషేకాలు అనేవి నిర్వహిస్తారు.
ఈ ఆలయంలో నిత్య పూజలతో పాటు ప్రతి మంగళవారం విశేష పూజలు, అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. కార్తీక వైశాఖ మాసంలో 4 మంగళవారాలలో విశేషమైన పూజలు జరిపిస్తారు. కాశీ క్షేత్రం తర్వాత అంత గొప్ప మహాక్షేత్రంగా వెలసిల్లుతున్న ఈ ఇసన్నపల్లి కాలభైరవ స్వామి దేవాలయం అండి. మీరు కూడా తప్పకుండా ఈ వైపు వచ్చినప్పుడు ఈ కాలభైరవ స్వామి దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. ఈ ఆలయంలో ఇంకా గణపతి, శివుడు కూడా మనకు దర్శనమిస్తున్నారండి. మనం శివలింగానికి కూడా అభిషేకాలు అనేవి చేసుకోవచ్చు. కాలభైరవ స్వామి శనిదేవుని యొక్క గురువు. ఈ స్వామిని అర్చిస్తే శని ప్రభావం మన మీద తగ్గుతుందని చెబుతూ ఉంటారు. అలాగే దుష్ట శక్తులకు సింహ స్వప్నంగా నమ్మిన వారికి కొంగు బంగారంగా ఈ స్వామివారు మనకి కొలువై ఉన్నారు.
మా చిన్నోడు చూడండి, ఏడ నంది కనబడితే ఆ నంది చెవుల వాడి యొక్క కోరికని చెప్తానే ఉంటాడు. ఆ కోరిక అయితే నెరవేరాలి.
చూడండి, ఎక్కడ చూసినా ముడుపులే కనిపిస్తున్నాయి. వారి యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుతాయని ఇక్కడ ముడుపులు కడుతూ ఉంటారండి. నిజంగా ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవడం ఎంతో ప్రశాంతంగా అనిపించిందండి. చాలా అద్భుతంగా ఉంది ఈ దేవాలయం.
మేము ఈ దేవాలయానికి మంగళవారం వచ్చామండి. భక్తులైతే చాలామంది వచ్చారు.
ఇక్కడ మనకు ఒక టికెట్ కౌంటర్ అనేది ఉంటుందండి. అంటే మనం నీళ్లు తీసుకువచ్చి ఒక టికెట్ తీసుకోవాలి. ఆ టికెట్ తీసుకొని స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ మనకు గుమ్మడికాయ ద్వీపాలు అనేవి కనిపిస్తాయండి. ఎవరికైతే ఆరోగ్యం బాగాలేకున్నా వారు వచ్చి గుమ్మడికాయలో దీపాన్ని వెలిగిస్తే వారి ఆరోగ్యం బాగుపడుతుందని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఇక్కడ చూడండి, రావి చెట్టుకి ఎన్ని ముడుపులు కట్టారో. ఈ ఆలయంలో ఒక ప్రత్యేకమైన విషయం ఉందండి. ఇక్కడ రావి చెట్టు దగ్గర ఒక కట్టె లాంటి గద ఉందండి. అది తిప్పి కొడితే పిల్లలకు ఏమైనా ఉంటే వదిలిపోతాయని నమ్ముతూ ఉన్నారు. పెద్దవాళ్ళను కూడా ఇలా చేస్తున్నారండి. నాకైతే బాగా అనిపించింది. మేము బాసరకి వెళ్ళే ట్రిప్లో ఇది మూడో టెంపుల్ అండి, ఈ ఇసన్నపల్లి కాలభైరవ స్వామి టెంపుల్.
మేము మొదట హైదరాబాద్ నుంచి బయలుదేరి బిక్కునూరులో ఉన్న శ్రీ సిద్ధరామేశ్వర స్వామి దేవాలయాన్ని, తర్వాత దోమకొండ ఫోర్ట్కి అయితే వెళ్ళామండి. అక్కడి నుండి ఈ కాలభైరవ స్వామి దేవాలయానికి అయితే వచ్చాము. ఎంతో అద్భుత మహిమలున్న కాలభైరవ స్వామి దేవాలయం అండి. ఇక్కడికి వచ్చి స్వామి వారిని దర్శిస్తే చాలు, వారి యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఈ ఆలయంలో స్వామివారి ప్రసాదాలైన లడ్డు, పులిహోర, వడ కూడా ఇస్తారండి. అంతేకాకుండా ఈ ఆలయం ముందు వాహన పూజలు కూడా చేసుకుంటారు. ఓం కాలభైరవాయ నమః అంటే చాలు కటాక్షించే కాలభైరవ స్వామి. ఈ ఇసన్నపల్లి కాలభైరవ స్వామి వారి ఆలయం చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేము నెక్స్ట్ లింగంపల్లికి అయితే వెళ్తున్నామండి. ఆ వీడియోలు కూడా తప్పకుండా చూడండి. మీ Yadadri family vihari.